నివాసాన్ని ఒక చిన్న ప్రార్థనకు అవకాశంగా ఇవ్వు. లేదు నీకున్న దానిలో దేవుని కొరకు అడుగు ముందుకే. ఒక పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తిగా, దేవుని కోసం ఫలించాలని ఆశ కలిగిన వ్యక్తిగా, దేవుని రాజ్య విస్తరణ కోసం నేను సైతం వాడబడాలి అనే ఆకాంక్ష కలిగిన వ్యక్తిగా భక్తులు తమ జీవితాలనే పణంగా పెడితే నీకు దేవుడిచ్చిన దానిలో 4 రూపాయలు పణంగా పెట్టలేవా? నీకు 4 ఇచ్చుంటే ఒక స్థలాన్ని దేవుని కొరకు కేటాయించలేవా? ఏవీ లేకపోతే నీకున్న నివాసంలోనే అంత చోటు దేవునికి ఇవ్వలేవా? అక్కడే ఒక చిన్న పనికి నాంది పలకలేవా? ఒక చిన్న గుంపు అక్కడే ప్రారంభమైతే ఆ తర్వాత ఏదో స్థలం చూసుకొని అందులోకి షిఫ్ట్ అవుతారు కదా, అంత మాత్రం సాయం చేయలేవా? ఏ విధంగా నువ్వు చేయగలవు? ఏ విధంగా నీకు వెసులుబాటు ఉంది? తమ్ముడా, జాబ్ చేసుకుంటున్నావు, జాబ్ చేసుకుంటా సేవ చేసి సంఘాలు కట్టిన వాళ్ళు లేరా? లేమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ వాళ్ళు ఎంక్వైరీ చేయండి మీరు. హెబ్రోన్ సహవాసంలో వాళ్ళు ఎంక్వైరీ చేయండి మీరు. ఒక పక్క కష్టపడి ఉపాధి చేసుకుంటానే మరో పక్క వీధుల వెంట తిరిగి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ఇప్పటికీ ప్రకటిస్తూ ఉన్నారు హెబ్రోను సంఘం. తెలుసా మీకు? కొట్టాల్సిందే చప్పట్లో. అనుమానం ఏంది మళ్ళీ? కొట్టాల్సిందే. ఈరోజు కూడా కొడుతున్నా, తిడుతున్నా, దూషిస్తున్నా వెనక్కి తిరగకుండా అలాగూ సువార్త ప్రకటించుకుంటూ పోతుంది హెబ్రోను సంఘం.